సార్, ఈ మధ్య మరి చాలామంది మీ గ్రంథాలు చదువుతూ దీవించబడుతున్నామని చెబుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. అంతేకాకుండా అలా దీవించబడినటువంటి ఒక సహోదరి తను ఒక ఆడియో మెసేజ్ పంపించింది సార్, మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
ప్రైజ్ లార్డ్ అయ్య గారు, మీరు రాసిన యుగాంతం అనే బుక్ చదివాను, చాలా బాగుంది. చాలా చాలా విషయాలు తెలిసినవి. ఎప్పటి నుండో నాకు చాలా ప్రశ్నలు ఉండేవి, అవన్నీ కూడా ఈ ఒక్క బుక్ తోటి పటాపంచలు అయిపోయినవి. ఈ బుక్ మా అన్నయ్య నాకు ఇచ్చారు. సో అసలు ఇన్ని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మీకు తెలియజేసినందుకు, మీ ద్వారా నాకు తెలియజేసినందుకు దేవునికి స్తోత్రములండి. ఇక్కడ బుక్ అంతట్లో అసలు నాకు ఏ క్వశ్చన్ లేదు, కానీ 24thలో క్రీస్తు న్యాయపీఠం అనేది ఇక్కడ మనము తీర్పులోనికి వెళ్తాము అని ఉంది కదా, కానీ ఇక్కడ తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటిపోయారు అని బైబిల్ చెప్తుంది కదా, ఆ విషయంలో డౌట్ ఉందండి.
అయ్యగారు.
ఇది కూడా ఇంతకుముందు నేను చెప్పినదే. తీర్పులు రెండు రకాలు.
సార్.
తీర్పులు రెండు రకాలు. అది ఏమిటంటే, ఒకడు నరక పాత్రుడా లేక నిత్య జీవమునకు పాత్రుడా అనే తీర్పు ఒకటి. నిత్య జీవానికి పాత్రులైన వారికి కూడా తీర్పు ఉంటుంది. ఏ లెవెల్, ఏ అంతస్తులో ఉన్న మహిమకు, ఏ పదవికి, ఏ హోదాకు ఆ వ్యక్తి పాత్రుడు లేక పాత్రురాలు అనేది సెకండ్ జడ్జిమెంట్. నరకంలో పడ్డవాడు ఇక వాడు యుగ యుగములు అగ్నిలో కాల్తానే ఉంటాడు, విడుదల ఉండదు. కానీ పరలోకానికి వెళ్ళే వాళ్ళందరూ ఒకే వరుస కాదు, ఒకే స్టేటస్ కాదు. వాళ్ళకు వివిధ రకాల అంతస్తులు ఉన్నవి, స్థాయి భేదములు ఉన్నవి. యేసుప్రభు చెప్తాడు, ఒకడు 5 పట్టణాల మీద అధికారి, 2 పట్టణాల మీద అధికారి.
ఓకే.
అలాగా ఒకడిని రాజుగా చేస్తాడు, లేకపోతే మామూలు ఉద్యోగిగా చేస్తాడు. రాజ్యం అక్కడ మనం రాజ్యమే చేయబోతున్నాం, పరలోకంలో విశ్వం మీదనే రాజ్యం చేయబోతున్నాం.
సార్.
ఒక గ్రహాన్ని ఇస్తాడు మనం ఏలుకోమని, లేక 100 గ్రహాలు ఇస్తాడు, లేకపోతే నీకు గ్రహం లేదు, పరిపాలన లేదు, సింహాసనం లేదురా, గుమాస్తా పని చేయమని చెప్తాడు. అట్లా ఆ బహుమానములు అంతస్తులు ఉంటాయి. దాని కొరకు క్రీస్తు న్యాయపీఠపు తీర్పు. ఈ భూమి మీద మనం జీవించిన జీవితము, చేసిన సేవను పరీక్షించి దానిని బట్టి అక్కడ మనకుండే సింహాసనం లేదా మన అధికారం యొక్క అంతస్తు దేవుడు నిర్ణయిస్తాడు. లేకపోతే పౌలులాగా తన్ను తాను పానార్పణంగా తన ప్రాణాన్ని కూడా ధారపోసినటువంటి పౌలు భక్తుడు ఉన్నాడు. మరి కొంతమంది దేవునికి దశమ భాగం ఇవ్వకుండా, కనీసం సంఘానికి సరిగా రాకుండా, ప్రభురాత్రి భోజనం సరిగా పాల్గొనకుండా, హృదయంలో రహస్యంగా ద్వేషాన్ని పెంచుకొని అసూయతో చెడు వార్తలు ప్రచారం చేస్తూ ఇలాగ జీవించే వాళ్ళు కొందరు ఉంటారు.
హ్మ్.
పౌలును వాళ్ళను ఒకే లెవెల్లో కూర్చోబెడితే అన్యాయం కదా.
అవును. హ్మ్.
అంత క్షేమాభివృద్ధికరమైన జీవితము పౌలు జీవించాడు.
హ్మ్.
మరి వ్యభిచారాలు నరహత్యలు చేయకపోయినా వాళ్ళ హృదయంలో అసూయ ద్వేషాలు పెట్టుకొని క్షేమాభివృద్ధికి భంగకరంగా కొందరు జీవించారు.
హ్మ్.
ఆయన పౌలును వీడు అందరూ సమానమా?
లేదు. కాదు.
అది తప్పు కదా మరి.
హ్మ్.
అందుచేత ఎవరికి ఎంత బహుమానం ఇవ్వడం న్యాయమో చూడడానికి వారికి వారి పనిని వారి జీవితాన్ని అగ్నితో కాల్చి పరీక్షిస్తాడు. అది ఇక్కడ మొదటి కొరింథీ 3వ అధ్యాయంలో రాయబడి ఉంది. వాని వాని పని ఎటు మనందరము కట్టుచున్నాము, దైవ సేవకులే కాదు, ప్రతివాడు కట్టుచున్నాడు.
సార్. హ్మ్.
10వ వచనం, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుడి వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు.
ప్రతివాడు దాని మీద ఎలాగు కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను.
ప్రతివాడు కట్టుచున్నాడు. సేవకుడు అయిన వాడు, విశ్వాసులందరూ కూడా ఏదో ఒక కట్టడాన్ని అయితే కడుతున్నారు.
హ్మ్.
కొందరేమో బంగారము వెండి వెలగల రాళ్లతో కడుతున్నారు, కొందరేమో కర్ర గడ్డి కొయ్యకాలు మొదలైన వాటితో చీప్ మెటీరియల్తో కడుతున్నారు. మరి ఈ రెండు సమానమా?
హ్మ్. కాదు.
డబ్బా రేకుతో చేసిన ఒక మొగ్గు, నీటి మగ్గు ఉంటుంది, ఒకటి బంగారు పాన పాత్ర ఉంటుంది.
హ్మ్.
రెండు ఒక దగ్గర పెట్టాం కదా.
హ్మ్. హ్మ్.
బంగారు పాత్ర ఇంట్లో చాలా రహస్యమైన చోట దాచుకుంటాం, ఈ డబ్బా రేకుది తీసుకెళ్ళి బాత్రూంలో ఎక్కడో పెడతాం.
అవును. అవును.
అలాగా భేదం ఉంటుంది.
హ్మ్.
మరి ఇక్కడ 13వ వచనంలో ఆ దినము దానిని తేటపరచును.
హ్మ్.
ఎవడెవడు ఎలాంటి జీవితం చీపుగా జీవించాడా, దేవుని కొరకు విలువైన జీవితం జీవించాడా అనేది ఆ రోజు తేటపడుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ భూమి మీద తేటపడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడ రహస్య పాపాలతో బ్రతికే వాళ్ళు, ఈర్ష్యా ద్వేషాలతో, అసూయతో అన్యాయంగా దేవుని పనిని పాడు చేసేవాళ్ళు, అనవసరంగా పాడు చేసేవాళ్ళు అందరూ కూడా మంచిగా వైట్ కాలర్ పీపుల్గానే కనబడతారు.
హ్మ్.
కానీ ఆ దినము తేటపడును, ఆ దినము దానిని తేటపరుచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరి వాని వాని పని ఎట్టుదో దానిని అగ్నియే పరీక్షించును.
హ్మ్. హ్మ్.
పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొను. ఈ దీనికోసం ఈ విశ్వాసుల యొక్క తీర్పు జీతం పుచ్చుకోవడం కొరకు.
హ్మ్. హ్మ్.
అందరిని పిలిచి జీతం ఎట్లా తలా 100 రూపాయలు ఇస్తాడా?
ఇవ్వడు.
ఎవడెంత పని చేశాడు? ఒకడేమో తన్ను తాను పానార్పణంగా ధారపోసుకున్నాడు, ఇంకోడేమో పని దొంగ, అసలు పనే చేయలేదు.
హ్మ్. హ్మ్.
దేవుని సేవ పేరిట వ్యాపారమే చేశాడు, దేవుని నామానికి దూషణ కలిగించాడు.
హ్మ్.
వాడికో 100 వీడికో 100 ఇవ్వమని జీతం ఇస్తాడు ఆయన.
హ్మ్.
దేవుడు న్యాయాధిపతి, నీతిగల న్యాయాధిపతి. అందుకే నేను మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగును కడముట్టించి తిని, ఇక మీదట నాకు జీవ కిరీటము, నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. నాకు మాత్రమే కాదు, ఆ దినమున నీతిగల న్యాయాధిపతి తన ప్రత్యక్షతను అపేక్షించి వారికి అందరికీ దానిని దయచేయడు. ఆయన నీతిమంతుడు, న్యాయాధిపతి, నిజంగా న్యాయమైన తీర్పు తీరుస్తాడు. ఈ లోకంలో మనం జేజేలు కొట్టించుకోవచ్చు, సన్మానాలు చేయించుకోవచ్చు, బిరుదులు తగిలించుకోవచ్చు, ఆస్తులు సంపాదించుకోవచ్చు, ఈ సమాజాన్ని మనం పాదాక్రాంతం చేసుకోవచ్చు. కానీ న్యాయపీఠం ముందు కథ అడ్డం తిరుగుతుంది.
హ్మ్.
ఆయన ప్రతివాని జీవితమును సేవను అగ్నితో కాల్చి చూసి పరీక్షిస్తాడు. ఒకని పని కాల్చివేయబడుతుందట.
హ్మ్.
మొదటి కొరింథీ 3వ అధ్యాయములో 15, ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగు, అతడు తన మటుకు తానే రక్షింపబడును, అంతేగాని పని మాత్రం ఏమీ మిగలదు. అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడును. ఒకవేళ వాని పని నిలిచిన ఎడల, 14, పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము.
హ్మ్. జీతం పుచ్చుకొను.
గనుక ఒకని పని కాల్చివేయబడుట, ఒకని పని అగ్ని పరీక్షకు నిలుచుట, ఈ రెండు వర్గాలు ఉన్నాయి.
నిలుచు. హ్మ్.
కనుక ఎవని పని ఎంత మేరకు యోగ్యంగా ఉన్నదో అది నిగ్గుదేల్చటానికి ఈనాడు కనబడుతున్న క్రైస్తవ సమాజంలో రోల్డ్ గోల్డ్ ఎంత, నిజమైన గోల్డ్ ఎంత, యథార్థవంతులు ఎందరు అంతా చూడడానికి రెండవ తీర్పు.
హ్మ్. హ్మ్.
విశ్వాసుల తీర్పు వేరు, ఈ లోకంలో ఉన్నటువంటి అందరికీ తీర్పు వేరు. అంటే అర్థం ఏంటంటే, నమ్మి బాప్తిస్మం పొందినప్పుడు మనం నరక పాత్రులమా లేకపోతే పరలోకానికి మనం పాత్రులమా అనే తీర్పు జరిగిపోతుంది.
హ్మ్.
గ్యారంటీ మనం పరలోకంలోనే ఉంటాం.
హ్మ్.
కానీ పరలోకంలో ఏ అంతస్తులో ఉంటాం అనేది మళ్ళీ న్యాయపీఠం ముందు డిసైడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంతస్తుల నిర్ణయము, అందుకొరకు విశ్వాసుల జడ్జిమెంట్.
హ్మ్. ఓకే. సరే, ఈనాడు ఉన్నటువంటి క్రైస్తవ సమాజంలో దాదాపుగా పరలోకంలో అంతస్తులు ఉన్నాయనేటువంటి పాయింట్‌ని సమాజంలోనికి తీసుకొని వెళ్ళలేదు.
ఎవరు
పరలోకం వెళుతాము, అక్కడ దేవుని స్తుతిస్తా ఉంటాము రాత్రింబగళ్ళు అనేది ఆ!
విందు భోజనం తర్వాత అల్లెలు అల్లెలే
<laughs> భోజనం తర్వాత చప్పట్లతో దేవునికి పాటలు అనేదే.
అని అంతే అంతే నేర్పించారు.
అవును. ఇంతే నేర్చుకుని ఉన్నటువంటి సమాజం. అయితే పరలోకంలో స్థాయి అంతస్తులు ఉంటాయి అనేదానికి బైబిల్‌లో ఉన్నటువంటి ఏ ఏ వచనాల ఆధారం తీసుకోవాలి?
ఇక నంబర్ 1 ఆధారము మొదటి కొరింథీ 15వ అధ్యాయము
హ్మ్. ఓకే. హ్మ్. సార్.
15 22, 23 ముందు చదవండి.
ఆదామునందు అందరూ ఏలాగు మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు.
అది తన తన వరుసలోనే అనేది కీలకం.
అటు తరువాత ఓకే.
ఈ వరుస అనేది ఏమిటి అనంటే వేరే వేరే అంతస్తుల మహిమ అన్నమాట. ఈ మాట ఎక్కడ క్లారిటీ వస్తుందంటే 39వ వచనం, మాంసమంతయు ఒక విధమైనది కాదు, మనుష్య మాంసము వేరు, మృగ మాంసం వేరు, పక్షి మాంసం వేరు, చేప మాంసం.
పక్షి చేప మాంసం వేరు.
ఆకాశ వస్తు రూపములు కలవు, భూవస్తు రూపములు కలవు.
భూవస్త్రూపం.
ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు, భూవస్తు రూపముల మహిమ వేరు, సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రముల మహిమ వేరు. మహిమను బట్టి ఒక నక్షత్రమునకును మరి ఒక నక్షత్రము కదా మృతుల పునరుద్ధానమును.
మరి ఒక నక్షత్రముకు భేదము కలదు కదా. అలాగే.
అంటే మహిమ వేరు వేరుగా ఉంటుంది,
ఓకే.
అందరికి ఒకే మహిమ ఉండదు అనే మాట ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు.
ఆహా!
నక్షత్రాలు ఒకటి బ్రైట్గా, ఒకటి తక్కువ బ్రైట్గా అట్లా కనబడతాయి.
హ్మ్.
అలాగే పునరుద్ధాన శరీరాలు కూడా సమాన మహిమలో ఉండవు.
హ్మ్.
మృతుల పునరుద్ధానము అలాగే ఉండును అనేది.
హ్మ్.
దాన్ని బట్టి ఆఖరిని వచ్చి అంటాడు, ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదు.
హ్మ్.
అంటే మీకు తగిన మహిమ శరీరం అయితే ఇస్తాడు.
హ్మ్.
మీకు తగిన హోదా, మహిమ, ప్రభావం అంతా మీకు ఆయన ఏ లెవెల్లో మీకు యోగ్యమో అంత ఇచ్చేస్తాడు ఆయన.
హ్మ్.
వ్యర్థమైతే కాదు.
హ్మ్.
నరకంలో అయితే అసలే పడరు.
హ్మ్.
నిత్య జీవంలో ఉంటారు కానీ అందరూ సమానంగా ఉండరు.
ఓకే.
నేను అనుకోను, ఇప్పుడు నేను పౌలు సమానమని నేనైతే అనుకోను.
హ్మ్.
ఆ మహానుభావుడు ఎంతో ఎత్తున ఉంటాడేమో, ఏదో నేను ఎక్కడ ఉంటానో నాకే తెలియదు, ఏసైనా అట్లా చూస్తే చాలా అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అందరూ సమానమైన త్యాగాలు చేయలేదు, సమానంగా ఆయనకు లోబడలేదు, ఎన్నో విషయాలు ఉన్నాయి కదా.
హ్మ్.
కాబట్టి మన సంగతి ఏదో మనం చూసుకోవాలి. సాధ్యమైనంత వరకు ఉత్తమ బహుమానం కొరకు మనం పోరాడాలి.
హ్మ్.
బహుమానం అందరికీ బహుమానం రాదు కదా అంటాడు.
హ్మ్.
మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయంలో ఇంకొక మాట 9:24.
సార్. పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందునట్లుగా పరిగెత్తుడి.
అది అంటే అందరూ పరిగెడుతున్నారు కానీ కొంతమందికే బహుమానం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రైజ్ విన్నర్స్ అందరూ కాదు.
హ్మ్.
వాళ్ళు పాల్గొన్నారు కానీ ఒకడు ఫస్ట్ వచ్చేస్తాడు, ఒకడు సెకండ్, ఒకడు 10th 11th వస్తాడు.
హ్మ్. హ్మ్.
వాని గ్రేడ్ ప్రకారం వాడికి ఇవ్వాల్సిన బహుమానం దేవుడు ఇస్తాడు.
ఓకే.
లేకపోతే కన్సలేషన్ బహుమతి అన్నట్టుగా దేవుడు ఇస్తాడు.
హ్మ్.
కనుక అందరూ సమానమైతే కాదు. ఇప్పుడు అందరూ రన్నింగ్ రేస్లో ఉన్నారు, పాల్గొన్న వాళ్ళందరికీ ప్రైజ్ ఇవ్వరు కదా,
ఇవ్వరు. గెలిచిన వాళ్ళకే ఇస్తారు.
ఇస్తారు.
ఇస్తే 1, 2, 3 ఇస్తారు.
1 2 3 అవతల వాళ్ళు అలసటే మిగులుతుంది.
హ్మ్. అంతే.
అట్లాగే ఆత్మీయ జీవితం కూడా అని పౌలు చెప్తున్నాడు.
హ్మ్.
ఆత్మీయ జీవితంలో బహుమానాలు పొంది, ఆధ్యాత్మిక యాత్రలో పరుగు పందెంలో బహుమానాలు పొంది అక్కడ గంతులు వేసేవాళ్ళు ఉంటారు పరలోకంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది నిరాశపడి అరే నేను పరిగెత్తాను కానీ నాకు బహుమానం రాలేదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు పరలోకంలో.
ఓకే.
మీరు జాగ్రత్త పడమని చెప్తున్నాడు.
ఓకే. ఇప్పుడు ఈ మహిమను పెంచుకోవడానికి ఏం చేయాలి అక్కడ?
అదే చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనా శక్తి లోపం లేకుండా చేయమంటాడు ప్రసంగి.
అంటే ఈ భౌతిక సంబంధమైన ఉద్యోగాలు, వ్యవసాయం వ్యవహారాలేనా? లేదా ఆత్మీయ జీవితంలో వచ్చే పనులా?
ఆత్మీయ జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలోనే మనం చేసిన దానికి బహుమానం ఉంటుంది.
హ్మ్.
లోక సంబంధమైన ఉద్యోగాలకు ఆయన ఎందుకు బహుమానం ఇస్తాడు?
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ గవర్నమెంట్లే ఇవ్వాలి బహుమానాలు.
ఓకే.
లోక సంబంధంగా మనం చేసే ప్రయాసకు ఈ లోక ప్రభుత్వాలు, మేనేజ్మెంట్లు మనకు బహుమానం ఇవ్వాలి.
హ్మ్.
ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆత్మల సంపాదన, ప్రార్థన జీవితం, సత్య నిరూపణ, సంఘాన్ని మొత్తం రాకడ కొరకు సిద్ధపరచడం, యెజెబెలు బోధలన్నీ లయము చేయడం, అందులో మనకున్నటువంటి మన వంతు కృషి, ఏ విధంగా కంట్రిబ్యూట్ చేస్తున్నాం దేవుని ప్రణాళిక కొరకు, ఇవన్నీ ఆయన చూస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
వ్యక్తిగత పరిశుద్ధత అనేది ఒక ఆస్పెక్ట్, సంఘమును పరిశుద్ధపరచడం కొరకు ప్రయాసపడము అది ఇంకొక అంశం.
హ్మ్. హ్మ్.
అన్నీ చూస్తాడు ఆయన. అంత విశాల హృదయము మనస్సు మనకు ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎవడైనా మనకు నచ్చకపోతే తీసి పక్కన మారేస్తాం, గెట్ అవుట్, నువ్వు నాకు సంబంధం లేదు, నాకు ఇష్టం లేదంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
యేసుప్రభు వారు అలాగా, నీలో నాకు నచ్చిన కొన్ని అంశాలు ఉన్నాయి బాబు, నచ్చని కొన్ని ఉన్నాయి. నచ్చిన వాటికి బహుమానం ఇదిగో, నచ్చని వాటి కొరకు నీకు నష్టం ఇదిగో అని మొత్తం లెవెల్ చేసేస్తాడంతే, కుల్లం కుల్లం.
కుల్లం కుల్లం. హ్మ్.
అంత సమంగా లెవెల్ అయిపోతుంది ప్రతివాని తీర్పు.
హ్మ్.
ఎంత అద్భుతమైన తీర్పు అంటే, తీర్పు పొందినవాడు నష్టపోయినవాడు కూడా ఆయనను శ్లాఘించి ప్రశంసిస్తాడు. వాహ్ వాహ్, ఏం తీర్పు తీర్చావు నాయన, నీకు వందనాలు అని చెప్పి నోరు మూసుకొని ఇచ్చింది ఏదో అందుకొని పోవాల్సిందే.
హ్మ్.
అక్కడ మళ్ళీ ఎదురు వాదించడానికి అవకాశం లేదు.
హ్మ్.
ఎదురు వాడని వాదిస్తే వాని సినిమా మొత్తం చూపిస్తాడు.
<laughs> ఆ!
ఇదిగో దీనికి ఇది బహుమానం ఇచ్చా, దీనికి ఈ శిక్ష, ఈ దండన అని చెప్పి మొత్తం అంతా ఇప్పుడు చెప్పురా బాబు నీకు ఏది యోగ్యమైందంటే, నువ్వు ఇచ్చిందే నా యోగ్యతకు మించి ఇచ్చావు ప్రభువా, నీకు వందనాలని ప్రతి ఒక్కడు అంటాడు.
ఆ! ఓకే. క్లియర్‌గా సమాధానం ఇస్తారు. హ్మ్.
అంత పర్ఫెక్ట్ జడ్జిమెంట్ చేసి ప్రభువారు చేస్తారు.
హ్మ్.
ఓకే. సరే, ఇప్పుడు క్రీస్తు సంఘంలో ఒక్కొక్క అవయవము ఒక్కొక్క మహిమతో ఉన్నప్పుడు క్రీస్తు సంఘం అంతా కూడా అప్పుడు ఎలా అందంగా కనబడుతుందంటారు? ఒక చెయ్యి లేదా ఒక తల మహిమతోని బాగా నిండిపోయి ఉండి, ఒక కాలు మరొక చెయ్యి తక్కువ మహిమలో ఉంటే దాన్ని ఎలా చూస్తాం?
ఎలా చూస్తామంటే దాన్నే ఇక్కడ చెప్తాడు మొదటి కొరింథీ పత్రిక 24 12:24 చూడండి. 20
సుందరములైన మన అవయవములకు ఎక్కువ సౌందర్యం అక్కరలేదు. అయితే శరీరంలో వివాదము లేక అవయవములు ఒకదానినొకటి ఏకముగా పరామర్శించులాగున దేవుడు తక్కువ దానికే ఎక్కువ ఘనత కలగజేసి శరీరంను అమర్చి ఉన్నాడు. కాగా ఒక అవయవము శ్రమపడినప్పుడు అవయవములన్నీ దానితో కూడా శ్రమపడును. ఒక అవయవము ఘనత పొందినప్పుడు అవయవములన్నీ దానితో కూడా సంతోషించు.
ఇక్కడ 22 నుండి కూడా చూస్తే
శరీరము యొక్క అవయవములో అంతేకాదు, శరీరం యొక్క అవయవములో ఏవి బలహీనములుగా కనబడునో అవి మరీ అవశ్యములే. శరీరంలో ఏ అవయవములు ఘనత లేనివని తలంతుము అవయవములను మరీ ఎక్కువగా ఘనపరుచున్నాము. సుందరములు కాని మన అవయవములకు ఎక్కువైన సౌందర్యము కలుగును.
ఇక్కడ ఒక ఐరానికల్ సిచ్యువేషన్ చూడండి ఎలాగున్నదంటే 23 శరీరములో ఏ అవయవములు ఘనత లేనివని తలంతుమో ఆ అవయవములను మరి ఎక్కువగా ఘనపరచుచున్నాము. సుందరములు కాని మన అవయవములకు ఎక్కువైన సౌందర్యము కలుగును అంటాడు. ఇప్పుడు ఘనత లేని వాటిని ఎక్కువ ఘనపరచడం ఏమిటంటే, ఏ మతస్థుడు ఏ దేవుని దగ్గరికి పోయినా వాళ్ళ ఇష్టదైవం దగ్గరికి వెళ్ళినప్పుడు, లేదా దృశ్య ప్రపంచంలో వాళ్ళకున్న గురువులు, గౌరవనీయ వ్యక్తులు, పెద్దలు ఎవరైనా ఉంటే పాదాభివందనం చేస్తాము అంటారు. అంతేగాని వాని తలకాయ అభివందనం ఉండదు,
ఉండదు. భుజముల వందనం ఉండదు, ఏముండదు,
ఏముండదు. వాడి బొజ్జ ఉంటుంది, ఇంతలా ఉంటుంది, కానీ ఆ బొజ్జాభివందనం ఉండదు.
ఉండదు.
మరి పాదములు అనేవి అన్నిటికంటే నీచములు అనుకుంటున్నాం కదా,
అన్నిటికంటే శరీరంలో డౌన్ స్ట్రీమ్లో ఉన్నాయి.
డౌన్. మరి అతి తక్కువ ఘనత కలిగిన పాదములకే మొక్కుతున్నావు తప్ప మరి కొంచెం ఎక్కువ ఘనత కలిగిన బొజ్జకు మొక్కట్లేదు, చేతులకు, భుజాలకు, శిరస్సుకు మొక్కటం లేదు. కనుక దేవుడు సృష్టించిన అద్భుతమైనటువంటి ఆర్డర్, ఆ సమకూర్పు మన దేహంలో కాలు తగిలితేనేమో సారీ సారీ అంటాం, చేయి తగిలితే పెద్దగా అంత రియాక్షన్ ఉండదు. చేయి తగులుతూనే ఉంటుంది, భుజాలు భుజాలు తగులుతూనే ఉంటాయి క్రౌడ్లో. ఎవరికైనా మన కాలు తగిలితే అయ్యా క్షమించండి సార్ అన్న, ఎరా నన్ను తంతావా, కాలు తగిలిస్తావు నాకని అంటాం. అంతేగాని ఎరా నీ భుజం తగిలిస్తావా అని అంత రియాక్షన్ రాదు.
అవును.
అంటే పాదాలంటే బహునీచం. ఇప్పుడు బ్రహ్మదేవుడు పాదాల నుండి శూద్రులు పుట్టారు అంటారు కదా, అంటే తక్కువ నీచ జాతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బ్రహ్మదేవుడు పాదాలు నీచమైనయా మరి?
హ్మ్.
ఒకళ్ళు బ్రహ్మదేవుడే కనుక వాళ్ళకి కనబడితే కాళ్ళకే మొక్కుతారు,
హ్మ్. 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 అవును.
శూద్రుల జన్మస్థానానికే మొక్కుతారు. మరి బ్రాహ్మణ జన్మస్థానం తలకాయకి ఎవడు మొక్కడు.
హ్మ్. ఎందుకు మొక్కరు.
కాబట్టి మనం ఏవైతే ఘనత లేనివని అనుకుంటామో వాటికి ఎక్కువ ఘనత దేవుడు దేహంలో కలుగజేసి అమర్చాడు.
హ్మ్.
అదే విధమైనటువంటి జస్టిఫికేషన్ నిత్యత్వంలో ఉంటుంది.
హ్మ్.
సంఘకన్యకలోని అన్ని భాగాలకు తగిన ఘనత దేవుడు అనుగ్రహిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎవరైతే తక్కువ స్థాయిలో ఉంటారో వాళ్ళ మీద చాలా ఎక్కువ స్థాయిలో ఉన్న విశ్వాసులు ఏదో ఒక విషయంలో ఆధారపడాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే. కాళ్ళ మీద సర్వశరీరం ఆధారపడ్డట్టు.
ఆధారపడ్డాడు. అట్లా దేవుడు చేస్తాడు.
హ్మ్.
దేవుడు చాలా అద్భుత జ్ఞాని, ఎవ్వరికి కూడా అన్యాయం చేయడు. పర్ఫెక్ట్ జస్టిస్ ఆయన ఒకడే చేయగలడు. సరైన తీర్పు ఆయన ఒకడే తీర్చగలడు. అందుకే మీరు తీర్పు తీర్చకుడి అన్నారు.
హ్మ్.
ఆ జ్ఞానం మీకు లేదు.
హ్మ్.
తీర్పు తీర్చొద్దు, నాకు అప్పగించేసేయండి, అప్పుడు మీకు కూడా తీర్పు తీర్చబడదు అన్నాడు. ఎందుకంటే మన జడ్జిమెంట్ ఎప్పుడు కూడా లోపభూయిష్టమే.
హ్మ్.
మనం ఎవరికి న్యాయం చేయలేం.
హ్మ్.
మనమే న్యాయం చేయాలంటే మన ప్రెజుడిసెస్, మన ఈర్ష్యా ద్వేషాలు, మన ఇష్టాయిష్టాలు, మన మానవ స్వభావం అంతా కలగలిపి మనం తీర్పు తీరుస్తాం. అది వాడికి న్యాయం జరగదు. దీన్ని బట్టి మనకు క్రీస్తు న్యాయపీఠం ముందు కూడా అన్యాయమే జరగాల్సి వస్తుంది.
హ్మ్.
మనం ఎలాంటి తీర్పు తీరిస్తే అలాంటి తీర్పు అక్కడ తీరుస్తాం. అంచేత అసలు తీర్పే తీర్చకుండా దేవునికి అప్పగించేవాడు ధన్యుడు. అప్పుడు ఆయన కనికరముతో తీర్పు తీరుస్తాడు.
హ్మ్. ఓకే. సార్ ఇక్కడ ఇంకొక మాట సార్. మన అవయవములకు ఎక్కువైన సౌందర్యము కలుగును అన్నాడు. ఇప్పుడు సౌందర్యం అంటే ఏంటి? ఇక్కడున్నటువంటి కాంటెస్ట్‌లో ఎక్కువైన సౌందర్యం కలగడం అంటే ఏంటి?
ఇప్పుడు ఒకరి కళ్ళు చక్కగా ఉన్నాయి అంటారు.
హ్మ్.
కొంతమందికి కళ్ళు చక్కగా ఉంది, దానికి కాటుక పెట్టాలి.
హ్మ్. హ్మ్.
కాటుక పెడితే ఇంకా చక్కటి కళ్ళు తయారవుతాయి, చక్కటి ముక్కు తయారవుతుంది. కొంతమంది చక్కని కోటేరు లాంటి ముక్కు ఇలాగ స్ట్రైట్గా చక్కగా ఉంటుంది, ఎత్తుగా ఉంటుంది.
మరి దాన్ని ఇంకా సౌందర్యవంతంగా చేయనవసరం అనేది కదా లేదు కదా. కొంతమంది కాటుక పెట్టుకున్నారేమో అన్నట్టుంటాయి కళ్ళు, కానీ పెట్టుకోలేదు, సహజంగానే కాటుక కళ్ళు. కొంతమందికి ఆ కనురెప్పలే కాటుకలాగా నల్లగా చక్కగా దట్టంగా ఏర్పడి బహుసుందరమైన కళ్ళు కొంతమందికి ఉంటాయి. వాటికి ఎక్కువ సౌందర్యం అక్కర్లేదు. కొంతమంది కనుబొమ్మలు ధనుస్సులాగా తీర్చిదిద్దినట్టుంటాయి, కొంతమందికి అసలే ఉండవు, కొంతమంది ఉండి లేనట్టుగా ఉంటాయి. అలాగా పెదవులు, అందమైన పెదవులు పరమగీతంలో వర్ణిస్తాడు కదా, నీ కన్నులు, నీ పెదవులు, నీ నాసిక అన్నీ వర్ణిస్తాడు ఆయన. అవి ఆల్రెడీ అందంగా ఉన్నాయి కనుక వాడికి ఇంకా ఎక్కువ అందము అక్కర్లేదు. Something like that. ఈ మన మానవ శరీరములో కొన్ని ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు మనం కొన్ని భాగాలు, ఇప్పుడు వీపు ఉంది, ఎప్పుడు ఎవరికి మనం మన వీపు చూపెట్టాం. అందమైన వీపు అనేది ఏముంది ఇప్పుడు, అందమైన బొజ్జ అనేది ఏముంటుంది? కాబట్టి సౌందర్యానికి ప్రతీకలుగా ఉండే భాగాలు వేరు, మన సర్వైవల్ కొరకు మనం బ్రతకడానికి అవసరమైనవి కొన్ని, వీటన్నిటిని మోసేది కొన్ని. అలాంటి విధుల విభజన, డ్యూటీస్ డైవర్ట్ వాళ్ళకందరికీ డివైడ్ చేసి ఇవ్వటం. దేవుడు మానవ శరీరములాగా క్రీస్తు సంఘకన్యక శరీరాన్ని కూడా కడతాడు. అది కూడా పరమశిల్పకారుడు, ఆయనకే సాధ్యం. మన బుర్ర సరిపోదు దానికి. ఆయన ఒక ప్రతీకాత్మకంగా తయారు చేసి ఇచ్చిన ఈ శరీరాన్ని మెయింటైన్ చేసుకోవడానికే చేతకాక చేస్తున్నాం మనం. అయితే అర్థం కావడానికి ఇలాగ చెప్తున్నాడు ఆయన. ఇది మన జ్ఞానంగా దేవుడే లేఖనంలో రాశాడు కదా. శరీరమును ఎలాగ అర్థం చేసుకుంటామో క్రీస్తు సంఘాన్ని అలాగే అర్థము చేసుకోవాలి. వీటన్నిటిలో ఒకే ఆత్మ ఉంటుంది కనుక 26లో కాగా ఒక అవయవము శ్రమపడినప్పుడు అవయవములన్నీ దానితో కూడా శ్రమపడును.
శ్రమపడును.
ఒక అవయవము ఘనత పొందినప్పుడు సంతోషించును.
అవయవములన్నీ దానితో కూడా సంతోషించును.
అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరు వేరుగా అవయవములై ఉన్నారు అంట. ఒక సేమ్ బాడీ. ఒకడు జడ్జిమెంట్ అయిపోయినాక ఇక మళ్ళీ అందులో ఒకరినొకరు ద్వేషించుకోవడము, దూరం చేసుకోవడం ఉండదు. నువ్వు ఇక్కడ పాదాల స్థానంలో ఉండురా, నువ్వు శిరస్సు స్థానంలో ఉండు, నువ్వు నాసికగా ఉండు, నువ్వు పెదవులుగా ఉండు, నువ్వు చెవులుగా ఉండు, నువ్వు శిరోజములుగా ఉండు, ఇలాగా అన్ని ఒక వధువు సంఘంలాగా అమర్చిన తర్వాత ఈ భాగం బృహస్పతి పదవి, ఈ భాగము మరి బ్రహ్మ పదవి, ఈ భాగము పునరుత్పత్తి కొరకు, ఈ విభాగము ఇంద్ర పదవి, ఇలాగ పరిపాలకుడు, బోధకుడు, దేవగురువు, కొత్త ప్రపంచాల సృష్టికర్త బ్రహ్మ పదవి, ఇలాగన్నీ కొంతమందికి ఇచ్చిన తర్వాత వీళ్ళందరినీ మోసుకొని తిరుగురాని కింద ఒకరిని ఇచ్చాడు.
హ్మ్.
ఇచ్చేసినాక కొద్ది క్షణాలలోనే ప్రతి ఒక్కడు తన తన స్థానంలో ఇమిడిపోతాడు.
హ్మ్. హ్మ్.
ఇమిడిపోయి ఇది నాకు న్యాయమే, నాకు కూడా తగిన ఘనత వచ్చిందనే ఫీల్ అవుతాడు అందరూ.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంటర్వ్యూ చేయండి మొత్తం కాళ్ళ దగ్గర ఉన్నవాడు నుంచి తల దాకా.
హ్మ్.
బాబు నీకు ఇప్పుడు ఇచ్చిన ఈ స్థానాన్ని బట్టి నీకేమనిపిస్తుందంటే I'm very happy, నేను చాలా ఘనపరచబడ్డాను, నాకు దేవుడు గొప్ప ధన్యత ఇచ్చాడని ప్రతి ఒక్కడు చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అంతేగాని నన్నేమో కాళ్ళలాగా పెట్టేశాడు, పాదముల్లాగా పెట్టేశాడు, వాడినేమో అక్కడ పెట్టేశాడు తలలో, కనుక నేను ఇది ఒప్పుకోవట్లేదు, నాకు నచ్చలేదు ఈ తీర్పు అనేవాడు ఒక్కడు కూడా ఉండడు.
హ్మ్. హ్మ్. అంటే ఏ కారణాన్ని బట్టి ఉండడు సార్? ఎందుకంటే తనకు వచ్చినటువంటి మహిమ కంటే ఇతనికి వచ్చిన మహిమ తక్కువే కదా!
అక్కడ అసూయ ద్వేషాలు ఉండవు. దేవుని చిత్తము నెరవేరడమే మనకు మహదానందం.
హ్మ్.
దేవుని తీర్పుకు లోబడమే మనకు ఆనందం కలిగిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే పాప మరణముల నియమము లేని మహిమ శరీరాలు కదా.
హ్మ్.
ఇప్పుడు శరీరానుసారమైన మనసు దేవునికి విరోధం, అది దేవునికి లోబడనేరదు కదా.
హ్మ్. లోబడనేరదు. హ్మ్.
ఆత్మానుసారమైన మనస్సు అది జీవము, సమాధానం.
హ్మ్. హ్మ్.
మరి రోమా 8వ అధ్యాయము మొట్టమొదట 5:5, రోమా 8:5 శరీరానుసార
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
ఏలయనగా
ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు.
అది
దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు.
అది దేవుని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల అనే స్టేటస్కి వచ్చేస్తారు అందరూ కూడా, మొత్తం టాప్ టు బాటమ్.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంకా వాళ్ళలో శరీర స్వభావం ఉండదు. శరీర స్వభావం అంటే అది దేవునికి విరోధము, దేవుని సంతోషపరచ నేరరు అని చెప్తున్నారుగా 8వ వచనంలో, రోమా 8:8లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదంతా ఇప్పుడు ఈ మట్టి దేహంలో ఉన్నప్పుడే. ఈ మట్టి దేహం రాలిపోయినాక మనకు మహిమ దేహాలు వచ్చి మనలో దేవుని ఆత్మ నిండుగా నిండిపోయిన తర్వాత శరీర స్వభావం నశిస్తుంది, ఆత్మ స్వభావం, ఆత్మానుసారమైన మనస్సు వచ్చేస్తుంది. కాబట్టి అక్కడ అసూయ ద్వేషాలు ఏది ఉండదు. దేవుడు జస్టిసే చేశాడు. ఇప్పుడు కాళ్ళు నీచమైనవి, కాళ్ళు నీచమైనవి, కాళ్ళు నీచమైనవి అంటారు.
మరి పోనీ అంత నీచమైన నీ బాడీలో ఎందుకు బాబు నరికి పారే అంటే ఒప్పుకుంటాడు వాడు?
ఎవరు ఒప్పుకోరు.
దానికి కాలు ఒప్పుకోదు, తల ఒప్పుకోదు.
హ్మ్.
కాలు ఒప్పుకోదు, తల కూడా ఒప్పుకోదు.
అవును. అవును.
నేను తలనే, నేను ఎక్కడికైనా వెళ్ళాలంటే ఈ కాళ్ళే మోసుకెళ్ళాలి నన్ను.
హ్మ్.
కనుక ఈ తలకాయకు కాళ్ళు అవసరం, కాళ్ళకు తలకాయ అవసరం అన్నట్టు
హ్మ్.
మరి ఆ వధువు శరీరంలో కూడా ప్రతి శరీర అవయవము ఇంకొక అవయవము ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయి ఆధారపడి నిత్యత్వమంతా దేవుడు అప్పగించిన విధులు పూర్తి చేస్తూ ఉంటారు. ఆ అలైన్మెంట్ ఏదైతే ఉన్నదో అలైన్మెంట్ బహుసుందరమైనది. వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారు, ఆహా ఎంత అద్భుతమైన సృష్టిని అయినా నీ సృష్టి అని.
హ్మ్.
ప్రతిరోజు దేవుని ఆరాధించడమే తప్ప ఇంకేముండదు.
హ్మ్.
పాదాలు పాదాలు ఏమయ్యా నువ్వు పోయి పాదాల దగ్గర ఉన్నావు అని అంటే, ఓరి పిచ్చోడా, నేను నీచున్నా పాదమా, దమ్ముంటే నన్ను నరికేమని చెప్పు.
హ్మ్. హ్మ్.
సంఘ కన్యక అవిటిదై కుంటిదైపోతుంది.
హ్మ్.
I'm important
క్రీస్తు సంఘ వధువులో అందము కాళ్ళతో కూడా కలిపి ఉంటుంది.
ఉంటుంది.
హ్మ్.
అది అసలైన అందం. అందం ఏంటంటే దేవుని చిత్తము నెరవేర్చడమే అసలైన అందం.
హ్మ్. హ్మ్.
ఆ అందములో సౌందర్య సాధనలో అన్ని అవయవాలు కలిసే పనిచేస్తాయి. అది బహుసుందరమైన అలైన్మెంట్, అమరిక. దేవుడు అలా చేస్తాడు. దేవుడు ఏది చేసినా అద్భుతమే కదా.
హ్మ్. ఓకే.